హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు ఈ వీడియోలో హోటల్ స్టైల్లో మైసూర్ బోండాని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. చాలామంది మైసూర్ బోండా చేసేటప్పుడు వాటి షేప్ సరిగ్గా కుదరకపోవచ్చు, అలానే నూనె కూడా పీల్చేస్తూ ఉంటాయి. మనం హోటల్లో తిన్న టేస్ట్ కూడా కుదరకపోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటిస్తూ ఈ మైసూర్ బోండాని చేశారంటే అచ్చం మనం బయట తిన్న మైసూర్ బోండా టేస్టే ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ఒక బౌల్ తీసుకొని వన్ కప్ పెరుగుని తీసుకోండి. ఈ పెరుగుని ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బీట్ చేస్తూ ఉండండి. దీనివల్ల పెరుగు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అవుతుంది. ఈ పెరుగు పుల్లగా ఉంటే మైసూర్ బోండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ని వేసుకోవాలి. మీరు మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను టూ టీ స్పూన్స్ వేసుకున్నాను. అలానే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. సోడాను వేసుకున్న తర్వాత కొన్ని హాట్ వాటర్ని సోడా పైన వేయండి. ఇప్పుడు సోడా బాగా యాక్టివ్ అవుతుంది. ఇప్పుడు ఈ పెరుగులో అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టూ త్రీ మినిట్స్ బాగా బీట్ చేస్తూ ఉండండి. దీనివల్ల సోడా బాగా యాక్టివ్ అయ్యి ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇలా అయితే మైసూర్ బోండా ఫ్లఫీగా చాలా బాగుంటుంది. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత టూ కప్స్ మైదాపిండిని తీసుకుని ఈ పెరుగులో వేసుకోవాలి. ఈ మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. నేను హోటల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి మైదాపిండితోనే చేస్తున్నాను. ఇలా మైదాపిండిని వేసుకుని వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా హాట్ వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కొంచెం లూజ్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ ఎక్కువగా ఒకేసారి వేయొద్దు, దీనివల్ల పిండి వెంటనే జారుగా అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మైసూర్ బోండా అంత టేస్టీగా వస్తుంది. ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుతూ ఉండాలి. కనీసం ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ఈ పిండిని బీట్ చేస్తూ బాగా కలుపుతూ ఉండాలి. ఇలా పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళు మాత్రమే వేస్తూ కలపండి, చల్లని నీళ్ళు మాత్రం వేయొద్దు. ఇలా వేసుకుని ఇలా జారుగా కలుపుకోవాలి. అలానే పిండి కూడా ఎక్కువ జారుగా కలపొద్దు, షేప్ అవుట్ అయ్యి మైసూర్ బజ్జీలు మాత్రం రౌండ్ షేప్లో రావు. ఇలా కొంచెం గట్టిగానే కలుపుకొని ఈ పిండిని ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకోండి. మీరు తీసుకున్న పెరుగు పుల్లటిది అయితే టూ అవర్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కానీ నార్మల్గా కమ్మని పెరుగు తీసుకుంటే మాత్రం ఫోర్ అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ పిండిని ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ మూత తీసి పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత తరిగిన కొంచెం కరివేపాకు ముక్కలు, అలానే పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి, అల్లం ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బోండాలను వేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకోండి. ఈ పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చేతిలోకి కొంచెం పిండిని తీసుకోండి.
ఇలా తీసుకొని ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లోకి వేళ్ళు మధ్యలోంచి వేసుకోవాలి. దీనివల్ల మైసూర్ బోండా షేప్ రౌండ్గా వస్తుంది. ఇలా వేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చూసారా, రౌండ్గా వస్తున్నాయి కదా.
ఇలానే పిండిని అంతటినీ వేసుకోవాలి.
ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టకుండా టూ మినిట్స్ అలానే వదిలేయండి. వాటంతట అవి ఇలా పైకి తేలుతూ ఉంటాయి.
ఇలా అన్ని బోండాలు పైకి తేలిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకుని వేయించుకోవచ్చు.
ఇలా బోండాస్ అన్నీ వన్ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి.
ఇలానే అన్నింటినీ లైట్ గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకి తీసుకోవాలి. ఇవి ప్లేట్లోకి తీసే ముందు ఒక టిష్యూ పేపర్ని ప్లేట్లో వేసుకుని తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఇలానే అన్నింటినీ లైట్ గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు తీసుకోవడమే. చూసారా, మనం హోటల్లో తినే బోండాలు ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి. టేస్ట్ కూడా అలానే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇంట్లో వేయడం స్టార్ట్ చేశారంటే ఇంకెప్పుడు బయట నుంచి తెచ్చుకుని తినరు, అంత నచ్చేస్తాయి. ఇలా నేను చెప్పినట్టు కొన్ని కొన్ని టిప్స్ని పాటిస్తూ పిండిని కలుపుకుని బోండాలను వేసుకున్నారంటే రౌండ్ షేప్లో లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి లైక్ చేయండి. అలానే Teluginti Shadruchulu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.